నా తర్వాత మా బీవీ రామ్ మాట్లాడు చెప్పు. మా వాడు మంచి స్పీకర్.
గడిచిన ముప్పై తొమ్మిది సంవత్సరాల్లో మాట ప్రకారం ప్రతి శివరాత్రి నాడు సుబ్బరామిరెడ్డి గారు మహాకుంభాభిషేకం చేయటం నిజంగా ఇది చాలా ఆనందమైన విషయం విశాఖపట్నం ప్రజలకి ఇది. మరి ఇది నలభై సంవత్సరం. సో ఆయన ఎంత బిజీగా ఉన్నా సరే, నేను విశాఖపట్నం శివరాత్రి నా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలి, ఐశ్వర్యంతో ఉండాలి, వారికి ఎటువంటి కష్టాలు రాకూడదని చెప్పి గడిచిన ఇది నలభై సంవత్సరంగా ఆయన చేస్తున్నారంటే ఇది నిజంగా ఆ భగవంతుడు ఆయనకి ఇచ్చిన వరం మనం చేస్తున్నాం. మరి ఇలాంటి వ్యక్తి మన మధ్యన ఉండటం నిజంగా ఇది విశాఖ ప్రజల అదృష్టం. ఆయన్ని రాజకీయంగా అందరూ అన్ని పార్టీలు ప్రేమిస్తారు, ఎవరు కూడా ఆయన్ని రాజకీయంగా చూడరు. సుబ్బరామిరెడ్డి గారు అంటే మా ఇంటి మనిషిగా భావించే వ్యక్తి ఆయన. అలాంటి వ్యక్తి నిజంగా ఇది చేయటం చాలా గర్వకారణం. మేము ఒకటే కోరుతున్నాం, నాకు సుబ్బరామిరెడ్డి గారితో ఉన్న సత్సంబంధం ఏంటంటే, భగవంతుడు నేను చూసేనే తెలియదు కానీ సుబ్బరామిరెడ్డి చూస్తే సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు చూసిన ఫీలింగ్ కలుగుతుంది, ఆయనలో ఉన్న ఇన్స్పిరేషన్. అంతా నాకు సుబ్బరామిరెడ్డి గారు ఒక రకంగా చెప్పాలంటే ఆయన నాకు ఇన్స్పిరేషన్గా ఒక రోల్ మోడల్గా నేను భావించాను. ఎప్పుడు సుబ్బరామిరెడ్డి గారు పదవి ఉన్నా లేకపోయినా ఎప్పుడు ప్రజలను ఎప్పుడు ఆయనే సాయం చేశారు తప్ప ఆయన ఎప్పుడు ఎవరిని అడగలేదు. అలాంటి గొప్ప వ్యక్తి రాజకీయాలు చాలా అరుదుగా ఉంటారు. మరి డెఫినెట్గా ఇదే ఈ కుంభాభిషేకంతో విశాఖపట్నం నలభై సంవత్సరంతో చేస్తారు కాబట్టి డెఫినెట్గా విశాఖపట్నం చరిత్రలో, ఈ విశాఖపట్నం కాదు భారతదేశంలో కూడా ఎవరు కూడా ఇలాంటి పని చేయలేరు. ఏదో స్వార్థంగా చేస్తారు తప్ప ఆయన ఎటువంటి స్వార్థం లేకుండా నిస్వార్థంగా ప్రజల కోసం విశాఖ ప్రజలు బాగుండాలి అని చెప్పి రక్షణ చేస్తారు. జై హింద్.